Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురం రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థలను టాటా సంస్థ సహకారంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లుగా తీర్చిదిద్దుతుందని, ఆధునిక పారిశ్రామిక రంగానికి అనుగుణంగా నూతన కోర్సులు ప్రారంభించడంతో పాటు ప్రాంగణ నియామకాల ద్వారా ప్రముఖ పరిశ్రమల ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు.
రామచంద్రపురం డివిజన్ పరిధిలోని పటాన్చెరువు ఐటీఐ ప్రాంగణంలో నూతన కోర్సులకు సంబంధించిన బ్రోచర్ను శనివారం ఉదయం ఎమ్మెల్యే జీఎంఆర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఐటీఐ ఆవరణలో టాటా సంస్థ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఐటీఐతో పాటు ఐటీసీలో విద్యార్థులకు అందిస్తున్న కోర్సులను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆసియాలోని అతిపెద్ద పరిశ్రమ వాడగా పేరు పొందిన పటాన్చెరు నియోజకవర్గంలో వివిధ రంగాలకు చెందిన పరిశ్రమలు ఉన్నాయని తెలిపారు. ఆయా పరిశ్రమలలో స్థానిక యువతకు ఉపాధి కల్పించడంలో ఐటీఐతో పాటు ఏటీసీ సెంటర్లు శిక్షణ కేంద్రాలకు ఉపయోగపడతాయని తెలిపారు. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా ఐటీఐ, ఏటీసీ సెంటర్లలో శిక్షణ అందించడం ద్వారా వారిని నైపుణ్యులైన ఉద్యోగులుగా తీర్చిదిద్దడం సాధ్యమవుతుందని తెలిపారు. ప్రధానంగా ప్రస్తుతం మార్కెట్లో డిమాండ్ ఉన్న ఆరు కోర్సులను విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొని వచ్చారని తెలిపారు. Electrical vehicle repairing, advance CNC machine, industrial manufacturing and robotic artisan used advance tools course, basic design and virtual verifier course, వడ్డువేరు ఉత్పత్తుల రంగంలో ఉండే వివిధ ఎలక్ట్రానిక్ పరికరాల మరమ్మతులు అంశాల్లో కోర్సులు ప్రవేశపెట్టారని తెలిపారు. 10వ తరగతి పాస్ అయిన ప్రతి విద్యార్థి ఈ కోర్సులు చేయడానికి అర్హులని తెలిపారు. ప్రతి సంవత్సరం పైన పేర్కొన్న ఆరు కోర్సుల్లో 240 మంది విద్యార్థులు చదువుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ ప్రభాకర్, రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నగేష్, మాజీ ఎంపీపీ యాదగిరి యాదవ్, మార్కెట్ కమిటీ మాజీ chairman Vijay Kumar, Dasharath Reddy, TGIIC zonal manager Ratan Rathod, కళాశాల principal Srinivasarao, vice principal Veera Mallesh, Paramesh Yadav, Pramod Goud, Ailesh తదితరులు పాల్గొన్నారు.
పూర్తి స్థాయిలో నిర్ధారణ చేసి ప్రభుత్వ తరఫున ఉన్న లేబర్ డిపార్ట్మెంట్ కానీ, పొల్యూషన్ డిపార్ట్మెంట్ కానీ వారందరి గిట అన్స్కిల్డ్ వర్కర్స్ ఉన్నారని చెప్పి నిర్ధారణ చేసినందుకు చేయడం జరిగింది. వారు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. 60 నుంచి 70 మంది. వారికి కోటి రూపాయల పరిహారం గిట్ట ఇప్పించడం జరిగింది. అంటే ప్రాణానికి అంచనా వేయలేము. నిన్ననే ఒక అగ్రవార రబ్బర్లో ఒక వర్కర్ షార్ట్ కొట్టి చనిపోవడం జరిగింది. వాడికి అన్స్కిల్డ్ వర్కర్.
వానిగిట 61 లక్షల రూపాయలు మేనేజ్మెంట్తో మాట్లాడి వారికి నష్టపరిహారం ఇప్పించడం జరిగింది. బిహారీ అతను. ఎందుకు చెప్తున్నానంటే, స్కిల్ నేర్చుకొని సబ్జెక్ట్ మీద పూర్తి అవగాహన ఉంటే, చక్కగా జాబ్ చేసుకుంటే ఎటువంటి అపాయం జరగదు. ఇండస్ట్రీ గిట లాభాలలో జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా వర్కర్స్ జాబ్ చేసుకొని బయటికి రావడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళ భార్య పిల్లలతోని, తల్లిదండ్రులతో కలవడానికి ఆస్కారం ఉంటుంది. అన్స్కిల్డ్ ఉంటే ఆ విధంగా ప్రమాదాలకు గురి కావడం అది జరుగుతుంది. మన ప్రాంతంలో IT ఆవరణంలో స్కిల్డ్ డెవలప్మెంట్ ఇండస్ట్రీ రావడం, సెంటర్, ATC centre రావడము ఈ ప్రాంత పిల్లలకు, యువతకు, ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ అదృష్టంగా భావిస్తూ ఉన్నా. దానికి తోడుగా ఐటీఐ ఉంది. ఇప్పుడు కొత్తగా నిన్న మొన్న మనకు తొందరలోనే షార్ట్లో ఒక 5-10 రోజులలో మనము పాలిటెక్నిక్ గిట మనము పటాన్చెరులో పాలిటెక్నిక్ కాలేజ్ గిట ఇనాగ్రేషన్ చేయబోతా ఉన్నాం. కాబట్టి ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, అలాగే ఐటీఐ పిల్లలు వీరందరూ ఈ సెంటర్లో జాయిన్ అయ్యి ఈ సెంటర్ ద్వారా పూర్తి అవగాహన తీసుకొని సర్టిఫికేట్లు తీసుకుంటే ఇక్కడనే ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ వాళ్ళు వచ్చి క్యాంపస్ సెలక్షన్ పెట్టి వారిని జాబ్లకు తీసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది టాటా గ్రూప్ వారి సిఎస్ఆర్ ఫండ్ ద్వారా 86% టాటా గ్రూప్, 14% తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం షేరింగ్ తోటి ఇది ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా మన పటాన్చెరు ప్రాంతంలో ఇది రావడం అదృష్టంగా భావిస్తూ ఉన్నా. పటాన్చెరులో ఉన్న యువతకంతా పెడదారి పట్టకుండా, మత్తుపానీయాలకు అలవాటు పడకుండా ఇటువంటి దాంట్లో జాయిన్ అయ్యి, ఈ సెంటర్లో జాయిన్ అయ్యి మీరు మంచి భవిష్యత్తును మీరు మీ చేతిలో ఉంది కాబట్టి దాన్ని ఆ విధంగా ముందుకు సాగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా మంచి ఆలోచనతో ఇటువంటి సెంటర్లలో జాయిన్ అయ్యి మీరు పని నేర్చుకొని ముందుకు పోతే మంచి జాబులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా యువతంతా ఈ సైడు ఏటీసీ సెంటర్ ద్వారా మీరు జాయిన్ కావాల్సిందిగా, అలాగే పాలిటెక్నిక్లో జాయిన్ కావాల్సిందిగా, ఐటీఐ సెంటర్లో జాయిన్ కావాల్సిందిగా నేను యువతను కోరుతా ఉన్నా. పటాన్చెరు నియోజకవర్గ స్థాయి యువతను, ఆడపిల్లలను కానీ మగపిల్లలను కానీ కోరుతా ఉన్నా. వీరందరికిట తొందరలోనే మీరు SSC and intermediate, degree, ITI పిల్లలు గిట్ట ఇందులో జాయిన్ అయ్యి పూర్తి స్థాయిలో అవగాహనతో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, ఇందులో ఆరు సబ్జెక్టులు ఉన్నాయి. 1 ఇయర్ ఈ మూడు సబ్జెక్టులు ఉన్నాయి. ఒక మూడు సబ్జెక్టులు 2 ఇయర్స్ ఉన్నాయి. 1 ఇయర్ సబ్జెక్ట్లో 20 మంది పిల్లలు, 2 ఇయర్ సబ్జెక్ట్లో 40 మెంబర్స్ పిల్లలు, వీళ్ళందరి గిట మంచి ఫ్యాకల్టీస్, ఎక్స్పీరియన్స్ టీచింగ్ చేసే టీచర్స్ గిట రావడం జరుగుతూ ఉంది టాటా గ్రూప్ ద్వారా. 5 సంవత్సరాల వరకు దీన్ని పూర్తి స్థాయిలో టాటా గ్రూప్ మెయింటైన్ చేస్తే తర్వాత టేక్ ఓవర్ స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది. కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో ఈ ప్రాంత యువత అంతా ఇదంతా ఆకర్షితులై ఈ దారిలో నడిస్తే మీరు ముందుకు సాగుతారని చెప్పి తెలియజేస్తూ, ఈ పోస్టర్ రిలీజ్లో పాల్గొన్న స్థానిక కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్ గారు, ప్రభాకర్ అన్న గారు, యాదగిరి గారు, అలాగే విజయ్ గారు, దశరథన్న గారు, స్థానిక నాయకులు, ఈ పాలిటెక్నిక్ మన ఐటీఐ ప్రిన్సిపల్ గారు, వారి బృందం, అఫీషియల్స్, జిహెచ్ఎంసీ బృందం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ.